వెల్కమ్ టు టీవీ న్యూస్ ప్రతిక్షణం ప్రజల పక్షం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రోడ్లు భవనాలు మౌలిక వసతులు పెట్టుబడుల శాఖ మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేసి నేడు మొట్టమొదటిసారిగా బనగానపల్లి నియోజకవర్గమునకు విచేసున్న ప్రజల ఆరాధ్య దైవం మత్సలేని మహానీయుడు గౌరవనీయులు బీసీ జనార్దన్ రెడ్డికి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన పార్టీ నాయకులు బీజేపీ పార్టీ నాయకులు మరియు నియోజకవర్గ ప్రజలు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ ఘన స్వాగతం పలికారు ప్రజలు గాని చేసి మీ ఊర్లోనే మీకు ఉండవు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాను నిలబడ్డడు రాయపెట్టిన చల్ బ్రతికున్నడు రాడబిడ్డలని నిందించినరు కార్యకర్తలని వేధించినరు ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్ ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింగము దడుసుకొని ఉరుకుతది రౌడి సంఘము జై జై ము భస్ముచండ ఇత పథకం ఉండదాం భస్ముచండ మోస కార్యకర్త ప్రాణముండదా అది బిక్కు బిక్కు రాష్ట్రమా ప్రబంధులు ఎలుతున్నా రౌడీల రాజ్యమా శిలపలక మీద పేరు తెలుగు గుండెలున్న చరిత మారదే కడుపు నింపే క్యాంటీన్లు కోల్చితేరుపేద కడుపు కన్న మందదే దౌర్జన్యమైన ఈ పాలన వచ్చుకొని ఎల్లో సింఘమో దర్శకొని ఉర్కుతది రుడి సంఘము ఓ జై జై చంద్ర నిలిచి న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా రేపు తూర్పు నముదయించేది చంద్రుడే కదా పసుపు రాసుకుంటది ప్రతి గడప పండగ ప్రతి ఇంటి